మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంశకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ మీకందరికీ ప్రేమతో ఆహ్వానిస్తున్నా మీ యొక్క సహోదరుడు Pastor Abel Naik. ప్రియమైన వారులారా, గడిచిన వారములలో మరి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు దాదాపుగా ఇరవై నాలుగు వారములు మరి ఎంపిక కొరకు అనేకమైన సంఘములు గురించి అనేక విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనతో గడిచిన ఆరు మాసములు దేవుడు మాట్లాడి ఉన్నాడు. ఈరోజు ఒక క్రొత్త అంశ భాగముతో మీ ముందుకు వచ్చి ఉన్నాను. రానున్న కష్టాల నుండి విముక్తి, రానున్న మరి కష్టకాలము నుండి ఏ రీతిగా విముక్తి చెందబోతున్నాం అంటే, వచ్చే ప్రకటన గ్రంథంలో యేసుక్రీస్తు వారికి రెండో రాకడకు ముందు రాబోతున్న తెగులు ఏదైతే ఉందో వాటి నుండి మనము ఏ రీతిగా మనము ఏ రీతిగా విడిపించబడతాం, ఏ రీతిగా మనము తప్పించబడతాం, ఏ రీతిగా మనము దేవుని చేత కాపాడబడుతున్నాం కాపాడబడబోతున్నాం అన్న అంశభాగాన్ని మరి తీసుకోవటం జరిగింది. ఇది చాలా చాలా బైబిల్లో దేవుడు ఏ రీతిగా తన ప్రజల్ని విమోచిస్తాడు లేక కాపాడుతాడు అనే విషయము ఈ యొక్క అంశభాగములో చాలా నేర్చుకోబోతున్నాం. దయచేసి మరి కళ్ళు మూసుకొని తలనుంచి మాట ప్రార్థన చేసుకుందాం, దేవుని సహాయమును కోరుకుందాం. ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారులను కలుగు చేసిన సృష్టికర్తవైన మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన నాయన తండ్రి ఇరవై నాలుగు వారములలో ఒక అంశభాగమును గురించి మాట్లాడటానికి మీ పరిశుద్ధాత్మ సహాయం చేశావు తండ్రి. ఈ దినమునైన తండ్రి ప్రభువా, మరి మీ యొక్క భాగమును రాబోయే కష్టము నుంచి ఏ రీతిగా మేము మరి కాపాడబడాలి, తప్పించబడాలి అనే అంశభాగం నుంచి ఎంచుకోవటం జరిగింది. అయితే ఈ యొక్క మాటలు మాట్లాడటానికి, అంశభాగాన్ని గురించి ధ్యానం చేయటానికి, ప్రసంగించటానికి, బోధించటానికి నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని. నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరు మాట్లాడమని ఎంతమంది బిడ్డలు ఈ వాక్యం వింటూ ఉన్నారో దైవా ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి వారి అవసరాలు మీరు తీర్చి ఈ కడవరి ప్రభు ఈ వర్తమానముల ద్వారా నాయన తండ్రి వారు దే మీ ద్వారా కాపాడబడుతూ, రక్షించబడుతూ, విమోచించబడి తండ్రి మీ ద్వారా మేలులు పొందటానికి, ఆశీర్వాదం పొందటానికి కృప దయచేయమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను దాతలను దీవించమని క్రీస్తు బిడ్డ ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరు బాగున్నారా? అలాగనే ఈ పరిచర్య కొరకై మీరు ప్రార్థన చేస్తున్నందుకు మీకు ప్రత్యేకమైన నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాం. అలాగనే ఈ కార్యక్రమం ఎంతమంది చూస్తూ ఉన్నారో వారందరి నిమిత్తమై మేము దేవాదేవునికి అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అంతేకాదండి, మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. మరి రెండు Telugu రాష్ట్రాల్లో మరి యొక్క టీవీ టెలికాస్ట్ జరుగుతున్నది. అలాగే యూట్యూబ్లో, ఫేస్బుక్లో కూడా దేవుని యొక్క బిడ్డలు చూస్తూ ఉన్నారు. మరి చూస్తున్న వారు మీ ప్రార్థన అవసరతలు తెలియచేస్తున్నారు. మీ కొరకు మేము తప్పకుండా ప్రార్థన చేయటానికి సిద్ధముగా ఉన్నాం. అలాగనే మాకు ఫోన్ ద్వారా మీ ప్రార్థన అవసరం తెలియచేశారు. తప్పకుండా దేవుడు తగిన సమయం ముందు దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. వాక్యములో వెళ్ళిపోదాము. రానున్న కష్టము నుండి ఏ రీతిగా మనము కాపాడబడతాం, లేకపోతే విముక్తి చెందుతాం అనే వాక్యాన్ని మనం ధ్యానించబోతున్నాం. ప్రియమైన వారులారా, రానున్న ఆ భయంకర ఏడు తెగుళ్ళ నుండి ఏ విధముగా తప్పించుకొనగలము? దేవునికి స్తోత్రం. ఇది ఈరోజు చాలా చాలా ప్రాముఖ్యమైన అంశభాగమును మనం ఎంచుకోవటం జరిగింది. బైబిల్ అంతటిలో మనము చూచినప్పుడు ప్రభు యొక్క రెండవ రాకడకు ముందు ఈ మృగ ముద్ర మరి ప్రారంభమైన తర్వాత ఈ మధ్యకాల సమయంలో మరి దేవుని యొక్క దేవదూతల ద్వారా, దేవుని ద్వారా ఈ భూమి మీద ప్రచండమైన ప్రాముఖ్యమైన ఏడు తెగుళ్ళు రాబోతుందని మనము ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయములో చూస్తాము. ఒక్కొక్క దూత ఒక్కొక్క దూత ఒక్కొక్క తెగుళ్ళు తీసుకొని రావటం మనం చూస్తాము. ఇవి తెగుళ్ళు అలాంటి ఇలాంటివి కాదు, సాదా సీదమైన కావు. ప్రియమైన వారులారా, ఇది లోకమంతటి మీదకి లోకమంతటి మీదకి వచ్చే ప్రచండమైన గొప్ప తెగులుగా మనము చూస్తాము ఈ గ్రంథంలో. అయితే ఇది అర్థమవ్వాలి అంటే, ఈ తెగులు నుంచి మనం తప్పించబడాలి అంటే మనం ఏమి చేయాలి, ఏ ఏమి చేస్తే మనము కాపాడబడతాం? మనము కాపాడబడాలి అంటే, మనం విముక్తి చెందాలి అంటే, మనం తప్పించబడాలంటే ఈ తెగులు నుంచి, ఈ యొక్క రోగముల నుండి, ఈ యొక్క బాధల నుండి మనము విముక్తి లేక దాని నుండి మనం తప్పించబడాలంటే దేవుడు కొన్ని మార్గదర్శకాలు చూపించాడు, ఇచ్చాడు. దాన్ని ఎవరైతే అనుసరిస్తారో, దాన్ని ఎవరైతే పాటిస్తారో, దాన్ని ఎవరైతే అనుసరిస్తారో దేవుడు అలాంటి వారిని దేవుడు ఆ తెగులు నుంచి తప్పించబోతున్నాడు. ఈ రోజున ప్రపంచమంతటికి ప్రపంచమంతటికి కలిగే బైబిల్ ఈ ఏడు తెగుల గురించి మనము మాట్లాడబోతూ ఉన్నాం. ఏమండి, ఒక రాష్ట్రానికో, ఒక దేశానికో, ఒక ప్రాంతానికో పరిమితమైన తెగులు కావండి. ఇవి భూలోకమంతటా, భూలోకములో ఉన్న ప్రజలందరికీ రాబోతున్న చాలా తీవ్రమైన కష్టమైన ఈ యొక్క శ్రమలు, ఈ యొక్క ఏడు తెగుళ్ళ యొక్క శ్రమలు. ఇవి మనం తెలుసుకోకపోతే, ఇలాంటి విషయాలు మనకి అర్థం కాకపోతే, మనకు తెలియకుండానే మనము కూడా ఆ యొక్క తెగులలో, ఆ రోగాల్లో, ఆ యొక్క బలహీనతలో, ఆ యొక్క సమస్యలలో, ఆ యొక్క శోధనలు మనం పడిపోతాం. కనుక మనం ఈ తెగులు గురించి తెలుసుకొని దాంట్లో నుంచి ఏ రీతిగా బయటపడాలో ఆ మార్గాన్ని కూడా మనం పరిశుద్ధ లేఖనం నుంచి తెలుసుకొని దేవుని చేత మనము కాపాడబడుతూ దేవుని యొక్క రెండవ రాకడకు మనము ఆస్వాదించి ప్రభుతో మనము యుగ యుగములు జీవించబోతూ ఉన్నాము అన్న సత్యాన్ని ఈ యొక్క ప్రకటన గ్రంథము తెలియజేస్తుంది. మీరు చెప్పవచ్చు, ఏంటి బ్రదర్, ఏంటి ప్రకటన గ్రంథం ఏంటి, Daniel గ్రంథం ఏంటి, దీని గురించి మాట్లాడతావేంటి? ఇక మిగతా సువార్తలు ఉన్నాయి, పత్రికలు ఉన్నాయి, కాండాలు ఉన్నాయి, ఇంకొక చిన్న ప్రవక్తలు పెద్ద ప్రవక్తలు ఉన్నాయి, వేరే కీర్తనలు ఉన్నాయి, వేరే గ్రంథాలు ఉన్నాయి, వాటి గురించి అసలు నువ్వు మాట్లాడవా అని మీరు నన్ను అడగవచ్చు. కానీ ప్రియమైన వారులారా, మనము చాలా విషయాలు తెలుసుకోవాలి.
ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయము మూడో వచనము, ప్రకటన గ్రంథం ఆఖరి మొదటి అధ్యాయము ఆఖరి అధ్యాయం, ఆఖరి అధ్యాయంలో ఇరవై రెండు అధ్యాయము ఏడవ వచనం ఏం చెబుతుందంటే, ఇదిగో ప్రకటన ఒకటి మూడులో సమయము సమీపించి ఉన్నది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును ఇందులో రాయబడిన సంగతులను విని గైకొనువాడును ధన్యుడు అని చెబుతూ ఆఖరికి ప్రకటన ఇరవై రెండు ఏడులో ఏం చెప్తుందంటే, ఈ ప్రవచన వాక్యముల ప్రకారంగా విని దాని ప్రకారంగా గైకొనువాడు ధన్యుడు అని చెప్తుంది. ఇక్కడేమో చదువువాడు వినువాడు గైకొనువాడు ధన్యుడు, అక్కడ కూడా అదే మాటతో ముగింపు పలుకుతూ ఉన్నాడు. కనుక ఈ కాలములలో ప్రభు యొక్క రెండవ రాకడకు ముందు ఉన్న దేవుని యొక్క ప్రజలు, దేవుని యొక్క జనాంగము, దేవుని యొక్క బిడ్డలు ఈ యొక్క ప్రకటన గ్రంథాన్ని చదవాలా, వినాలా, గైకొనాలని గ్రంథము చెప్తుంది. అవును, ప్రకటన అనేసరికి మనకిది ప్రవచన గ్రంథం. అంటే భవిష్యత్తులో జరిగే విషయాలు ముందుగా రాయబడటము. మొదటి క్రీస్తు శకము మొదటి శతాబ్దంలో ఈ గ్రంథం యొక్క ఆఖరి ప్రకటన గ్రంథము రాయటము ముగించబడింది. దాని తరువాత ఇప్పుడు మనం దాదాపుగా ముందుకి దాదాపుగా పంతొమ్మిది వందల సంవత్సరాలు దాటిపోయి వచ్చేసాం. ఇప్పుడు ఈ యొక్క కాలములలో ఈ యొక్క గ్రంథము త్వరలో సంభవింపనై ఉన్నవి అని మరి యొక్క గ్రంథకర్త అయిన యోహాను గారు మొదలు పెడతాడు మొదటి అధ్యాయము మొదటి వచనంలో. ఆ ఈ సంగతులు అనగా ఈ ప్రకటన గ్రంథములో, ఈ ప్రవచన గ్రంథములో చెప్పబడుతున్న విషయాలన్నీ కూడా త్వరలో సంభవింపనై ఉన్నవి అని మొదటి అధ్యాయము మొదటి వచనములో ఈ గ్రంథకర్త మరి పలుకుతూ ఉన్నాడు, దేవుని చేత పలుకుతూ ఉన్నాడు. త్వరలో సంభవింపనై ఉన్నవి అంటే గ్రంథం రాసి అయిపోయిన తర్వాత ఆ మొదటి వంద సంవత్సరాలు అయిపోయిన తర్వాత రెండు వందల సంవత్సరం, మూడు, నాలుగు, ఐదు, ఇప్పుడు రెండు వేలు రెండు వేల దాటిపోయి ఇరవై ఒకటో శతాబ్దంలోకి వచ్చేసాం. అయితే మనం గమనిస్తే ప్రియమైన వారులారా, ఇప్పుడున్న ప్రజలు ఈ వాక్యమును చదవాలా, ఇది చెప్పమని దేవుడు తన సేవకులను, తన దైవజనులను, తన ప్రవక్తలను దేవుడు చెప్పమని ఈ యొక్క వాక్యమును చెప్పి ఉన్నాడు. అయితే ఈ కడవరి కాలములలో ఎవరైతే దేవుడు చెప్పమన్న దాన్ని చెబుతారో వారే నిజమైన ప్రవక్తలుగా దేవుని చేత వారు కొనియాడబడతారు.
దేవుడు చాలా బాధపడుతూ ఉన్నాడు. నేను వాళ్ళకి ప్రకటించలేదు, కానీ వాళ్ళు చెప్పుకుంటున్నారు, వాళ్ళు అబద్ధాలు చెప్పుకుంటున్నారు. నేను వారిని పంపలా, కానీ దేవుడే పంపాడని చెప్తున్నారు. నేను వారిని బోధించలా, దేవుడే మాకు బోధ చేశాడు, అందుకని బోధలు చేస్తున్నాము అని చెప్తున్నారు. ఈ రోజున చాలా విచారకరమైంది. దేవుడు ఏమి చెప్పలేదు, కానీ వీళ్ళే మొత్తం కూడా అబద్ధ బోధ, అబద్ధ రీతిగా చెప్తున్నారు. అందుకనే యిర్మీయా గ్రంథం పద్నాలుగు అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈ విషయాలు దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ రోజు దేవుడు చెప్పమని చెప్పలా, కానీ అప్పుడున్న ప్రవక్తలు చెప్పటం మొదలుపెట్టారు, బోధించడం మొదలుపెట్టాడు. దేవుడు చెప్పాడు మాకు, దేవుడు పంపించాడు, దేవుడు పంపించలా. కనుక ఈ కడవరి కాలంలో కూడా యేసుక్రీస్తు వారు చెప్పాడు, అనేకమైన అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు బయలుదేరి ఉన్నారు అని మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయంలో మొదటి వచనాన్ని చూస్తూ ఉన్నాం. మొదటి రెండు మూడు వచనాలు చూస్తూ ఉన్నాం. దేవుడు నిజముగా ఈ ఆఖరి దేవుని ప్రజలకి హెచ్చరించటానికి ఈ ప్రకటన గ్రంథము ఇచ్చాడు. దేని కొరకు? రాబోయే ఆ యొక్క విపత్తు నుండి, ఆ తెగుళ్ళ నుండి, ఆ క్రూర మృగము యొక్క ముద్రల నుండి, ఆ క్రూర మృగం యొక్క ఆరాధనలో నుండి, ఆ క్రూర మృగం యొక్క సంఖ్యలో నుండి మీరు బయటికి రండి అని హెచ్చరిస్తున్న వర్తమానమే ఈ కడవరి త్రిదూత వర్తమానం. ఈ వర్తమానాన్ని దేవుడు చెప్పమని ప్రవచనములో చెప్పాడు. నిజమైన దేవుని యొక్క ప్రవక్తలు ఈ యొక్క వాక్యాన్ని ఎత్తుకొని, ఈ సువార్తను ఎత్తుకొని లోకానికి ప్రకటించాలి. దీన్నే బైబిల్ చెప్తున్న ఆఖరి యొక్క వర్తమానము, ఆఖరి యొక్క సువార్త. ఈ సువార్త తర్వాత ఇంకా సువార్తే ఉండదు. ఈ వార్త తర్వాత ఇంకా వార్తలే ఉండదు. ఈ సందేశము తర్వాత మళ్ళా నువ్వు వినాలన్నా, నువ్వు కనుగొనాలన్నా ఇక ఆ సందేశమే ఉండదు. ప్రియమైన వారలారా, ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూస్తే, ఇదిగో నిత్య సువార్త, నిత్య సువార్త ప్రతి జనమునకును ప్రతి వంశమునకును ఆయా భాషలు మాట్లాడే వారికి ప్రతి ప్రజకును ప్రకటించినట్లు నిత్య సువార్త తీసుకొని ఆ దేవదూత ఆకాశ మధ్యంలో ఎగురుతూ గొప్ప స్వరముతో ఇలాగను చెప్తుంది, మీరు దేవునికి భయపడి ఆయనే మహిమపరచుడి, ఆయన తీర్పు తీర్చు గడియ వచ్చెను గనుక ఆకాశమును భూమిని సముద్రమును జలధారలను కలుగు చేసిన వారికి ఆరాధన చేయండి. నమస్కారం అని ఉంటుంది అక్కడ. ఇంగ్లీష్ బైబిల్లో వర్షిప్ అని ఉంటుంది. ఆరాధన, ఆరాధన ఎవరికి ఆరాధన చేయాలి?
ఆకాశాన్ని, భూమిని, సముద్రమును, జలధారలను కలుగ చేసిన దేవునికే మనం ఆరాధన చేయాలి. కానీ ఈరోజు దేవుని పేరు చెప్పకు చెప్పుకుంటున్న వారు సృష్టికర్తను ఆరాధన చేయట్లా. సృష్టికర్త దేవునికి, సృష్టికర్తకు జ్ఞాపకార్థమైన ఆ యొక్క విశ్రాంతి దినాన్ని ఈ రోజున అనేకులు మర్చిపోయారు, తిరస్కరిస్తున్నారు, అనేకులు దాన్ని విడనాడుతున్నారు. అయితే ఆఖరి దేవుని ప్రజలకి, ఈ లోకం ఉన్న ప్రజలందరికీ ఇదే హెచ్చరిక. మీరు సృష్టికర్తను ఆరాధన చేస్తారా, ఆ మృగమును ఆరాధన చేస్తారా? ఆ మృగాన్ని మీరు ఆరాధన చేస్తే మీరు నిత్య రాజ్యాన్ని పోగొట్టుకుంటారు. దేవునితో వెయ్యేండ్లు రాజ్య పరిపాలన చేసే ఆ భాగ్యాన్ని పోగొట్టుకుంటారు. అలాగనే ఎవరైతే ఆ క్రూర మృగాన్ని ఆరాధన చేస్తారో జీవ గ్రంథములో వాళ్ళ పేర్లు లేకుండా పోతుంది. ప్రేమైన వారలారా, దేవుని సేవకుడిగా ఈ కడవరి వర్తమానాన్ని దేవుడు చెప్పమన్నాడు. మీరు ఇది వింటూ ఉంటే కొంత వింతగా ఉండొచ్చు. ఏంటి మిగతా వాళ్ళందరూ టీవీ ఆన్ చేస్తే అన్నీ కూడా భిన్నముగా బోధ చేస్తున్నారు, ఇతనేంటి అందరికీ భిన్నముగా ఇతను వేరుగా బోధ చేస్తున్నాడు అని మీరు ఆశ్చర్యపడవచ్చు. కానీ ఇదే వాక్యము, ఇదే సువార్త, ఇదే సందేశాన్ని భూలోక ప్రజలందరికీ కూడా దేవుడు చెప్పమని ఆజ్ఞాపించాడు, సెలవిచ్చాడు. గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో సెలవిచ్చాడు. అందుకనే ఈ వాక్యాన్ని మేము ఎత్తుకోవటం జరిగింది. హల్లెలూయా. ఇది త్రిదూత వర్తమానం. ప్రియమైన వారలారా, ఈ మూడు దూతల వర్తమానములలో ఈ ప్రకటన గ్రంథములో రాయబడిన సంగతులను చదివి, ఇందులో రాయబడిన సంగతులను చదివి విని విని దాని ప్రకారంగా ఎవడైతే చేస్తాడో వాడే పరలోక రాజ్యంలో నిత్య జీవానికి వారసులు అవుతాడు, అటువాడే ధన్యుడవుతాడు. ఈ యొక్క ప్రవచన గ్రంథములో చదివి విని గైకొని వాడెవడో వాడే ధన్యుడని చెప్తుంది. కనుక ఈ వాక్యాన్ని మీరు పట్టుకోకపోతే, ఈ వాక్యాన్ని మీరు వినకపోతే, ప్రియమైన వారలారా, ఇది సమయము, దేవుడు మీకు ఇచ్చిన శ్రేష్టమైన సమయము. కనుక ఈ సమయాన్ని, ఈ వాక్యాన్ని మీరు వదులుకుంటే, వృధా చేసుకుంటే, లేకపోతే దాన్ని మీరు విడిచిపెడితే, ప్రియమైన వారలారా, ఇది మీకు నష్టమే. ఎందుకంటే ఇది నిత్య జీవానికి, నిత్య మరణానికి, మన జీవ మరణ సమస్య ఇది. ఏంటండి ఇది? జీవ మరణ సమస్య. కనుక దీన్ని మరి తీసుకోవటం జరుగుతుంది. ఇక్కడ చూస్తే రాబోయే ఏడు తెగుళ్ళ నుంచి మనము ఏ రీతిగా విముక్తి చెందుతాం, లేకపోతే కాపాడబడతాం.
దీనికి ఉదాహరణగా మనకి ఈ తెగులు గురించి మాట్లాడుతున్నప్పుడు బైబిల్లో ముందుగా దేవుడు ఇచ్చిన తెగులు గురించి మనం చూడాలి. ఆ కాలములలో అనగా ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు జీవిస్తున్న కాలము. ఈ ఐగుప్తు దేశము ప్రాచీన నాగరికతను పేరుగాంచినదిగా మనం చూస్తున్నాం. క్రీస్తు పూర్వము నాలుగు వందల నలభై ఐదులో రెండు వందల పదిహేను సంవత్సరములు ఇశ్రాయేలీయులు భయంకర బానిసత్వంలోకి ఉన్నారు. ఫరో కాలములలో యోసేపు జ్ఞాన విషయములో మెచ్చుకున్నారు. తరువాత ఫరోలు చనిపోయారు. క్రొత్త రాజులు ఇశ్రాయేలుల అధికముగా పెరుగుట వలన భయపడ్డారు. ఐగుప్తుల శత్రువులతో చేరి మమ్మల్ని ఓడిస్తారని భయపడి కఠినముగా బానిసత్వంలోనికి దింపారు. ప్రియమైన వారులారా, ప్రకటన గ్రంథం పదహారు అధ్యాయంలో ఉంటున్న ఈ యొక్క తెగులు గురించి మనము ధ్యానం చేయబోతున్నాం. అది అర్థమవటానికి బైబిల్లో దేవుడు ముందుగా ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీయులు ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుంచి కనాను దేశానికి నడిపించటానికి, ఫరో బలమైన హస్తము నుండి ఇశ్రాయేలు ప్రజలు విడిపించటానికి దేవుడు ఐగుప్తులో కొన్ని తెగుళ్ళు పంపించేశాడు. అవునండి, ఇశ్రాయేలు ప్రజలు మొత్తం నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఉన్నారు. యోసేపు యాకోబుకు పన్నెండు మంది సంతానములో ఇంటి ఒక్కడంటున్న యోసేపు మరి ఐగుప్తు దేశానికి బానిసలుగా ముందు ఫిలిష్తీయులకి తర్వాత ఐగుప్తులకి అమ్మబడతాడు. ఇది చాలా పెద్ద చరిత్ర, బైబిల్ చరిత్ర. అయితే అన్నీ చెప్పటానికి నాకు సమయం లేదు, కానీ కొన్ని మీ ముందు కొన్ని మాటలు తీసుకొని రావాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఐగుప్తు దేశానికి బహు కొద్ది మంది బహు కొద్ది మంది మాత్రమే ఇశ్రాయేలీయులు అనగా యాకోబు యొక్క సంతానము డెబ్బై మంది అక్కడికి చేరినట్టుగా మనం చూస్తున్నాం. అక్కడ మన యోసేపు, యోసేపు భార్య, ఇంకా అక్కడ ఆ ఆ టైంలో ఇంకా ఇద్దరు పిల్లలు పుడతారు, మన్నేస ఎప్రాయిము పుడతారు. అక్కడ మొత్తం నలుగురు, డెబ్బై నాలుగు మంది ఇశ్రాయేలీలు అక్కడ ఉంటే వాళ్ళు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో వారు ఉన్నారు. వెళ్ళినప్పుడు బహు కొద్ది మంది, వెళ్ళినప్పుడు చాలా లెక్క పెట్టొచ్చు. డెబ్బై నాలుగు మంది అంటే వేల మీద లెక్క పెట్టొచ్చు, కొద్ది క్షణాలు లెక్క పెట్టొచ్చు. కానీ ప్రియమైన వారులారా, అక్కడ వారికి దేవుడు ఏదైతే అబ్రహాముకు వాగ్దానము చేశాడో, నీ సంతానము, దాదాపుగా అబ్రహాముకు అప్పుడే దాదాపుగా వంద సంవత్సరాలకి దేవుడు వాగ్దాన సంతానాన్ని ఇచ్చాడు. దానికంటే ముందు దేవుడు అబ్రహాం అబ్రహాంకు దర్శించినప్పుడు అతను చాలా డెబ్బై సంవత్సరాల వయసు కలిగిన వాడుగా, పిల్లలు లేని వాడుగా ఉన్నాడు. దేవుడు పిలిచినప్పుడు నువ్వు నేను చెప్పినట్టు చేస్తే, నా మాట ప్రకారంగా నువ్వు వెళితే, నేను చూపించే ప్రాంతానికి నువ్వు గిన బయలుదేరితే, నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రం వలె సముద్ర ఇసుకరేణులంతా చేస్తానని దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడు. కనుక ఆ వాగ్దానాన్ని జ్ఞాపకమని చేసుకొని వాగ్దాన సంతానాన్ని ఇస్సాకుకు దేవుడిచ్చాడు, మరి అబ్రహాముకి వారసుడుగా. అయితే వారి సంతానమైతున్న మరి ఇశ్రాయేలు, మరి యాకోబు పన్నెండు మంది కుమారులు, కోడళ్ళు, మనవలు, మనవరాలు మొత్తము ఐగుప్తు దేశానికి కరువు కాలములలో యోసేపు ఐగుప్తులో ఉన్నప్పుడు వీరు కానా నుంచి ఐగుప్తు దేశానికి చేరినట్టుగా మనం చరిత్ర చూస్తున్నాం. అక్కడ వారు ఉన్నది కొన్ని వందల సంవత్సరాలే, కానీ ఇశ్రాయేలు ప్రజలు బాగా విస్తరించారు. దాదాపుగా ఒక రెండు వందల సంవత్సరాలు వారి యొక్క జీవితము మంచి ఐగుప్తులో సస్యశ్యామలమైన మంచి ప్రదేశంలో వారిని ఉండటానికి అవకాశం ఇచ్చాడు. అక్కడ యోసేపు అక్కడ మంచి హోదాలో ఉన్నాడు. తరువాత అప్పుడున్న ఫరో చనిపోయి తర్వాత ఫరోలు వచ్చారు, తర్వాత మరొక ఫరోలు వచ్చారు. ఈ రెండు వందల సంవత్సరాల కాలంలో ఇశ్రాయేలు ప్రజలు కోకలంగా విస్తరించారు ఐగుప్తు దేశంలో. అవునండి ప్రియమైన వారులారా, తర్వాత వారికి అసలు శ్రమలు ప్రారంభమైంది. మరొక పోపు, మరొక ఫరో, ఐగుప్తు దేశ ఫరో వచ్చి ఆ యొక్క ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలు యొక్క ఎదుగుదలను చూసి, వాళ్ళ సంతానం యొక్క అభివృద్ధిని చూసి, ఇదిగో వీరు గొప్ప జనమైపోతున్నారు, లక్షల మంది ప్రజలు అయిపోతున్నారు, వీరిగిన మన శత్రు దేశాలతో, మన పొరుగున ఉన్న శత్రువులగిన వీళ్ళు చేతులు కలుపుకుంటే ఇక మన రాజ్యము, మన అధికారము, మన బలము అంతా పోతుంది, రాజ్యం వీళ్ళదైపోతుంది, ప్రభుత్వం వీళ్ళైపోతుంది, శత్రు అనంత పని చేస్తారు వాళ్ళు. కనుక వీళ్ళను వీళ్ళను మరి ఎక్కువగా బానిసత్వంలోకి తీసుకెళ్ళి నెట్టేయాలని చాలా వారికి ఎన్నో శ్రమలు కష్టాలు పాలు చేయటం మొదలుపెట్టారు. అంతేకాదు సుమా, మగపిల్లలు మగపిల్లలే కదా యుద్ధం చేసేది, పోరాడేది. మగ మగవాళ్ళే కదా తగాదలాడేది, గొడవలు చేసేది, యుద్ధానికి వెళ్ళేది. ఆడవాళ్ళు ఏం చేస్తారు? కనుక మగపిల్లలు మగపిల్లలు పుడితే చంపేయాల, ఆడపిల్లల్ని పుడితే ఉంచేయాల, బ్రతికనివ్వాలా అని ఒక శాసనాన్ని కూడా ఇచ్చేశాడు ఆ యొక్క ఐగుప్తు ఫరో రాజు. చూసారా ప్రియమైన వారులారా, మగపిల్లల్ని మరి ఏ పాపము ఎరగని పసిపిల్లల్ని, అప్పుడే ఈ ప్రపంచాన్ని చూస్తున్న ఆ చంటి పిల్లలు, అప్పుడే తల్లి గర్భంలో నవమాసాలు ఉండి బయటకు వస్తున్న పిల్లల్ని మంత్రసానులకి, ఆ ఐగుప్తు మంత్రసానులకు చెప్పటం జరిగింది. అవును ప్రియమైన వారలారా, దేవుడు ఐగుప్తులో తన ప్రజల్ని ఏ రీతిగా కాపాడాలో ఆ విషయాలన్నీ కూడా తన దేవుడు ఐగుప్తుల నుంచి తన ప్రజలు రక్షించే విధానం మనం చూస్తున్నాం. వాళ్ళు రక్షించబడ్డారు. కడవరి కాలంలో ఉన్న దేవుని యొక్క సంఘము, దేవుని ప్రజలు ఏ రీతిగా తప్పించబడతామనేది దేవుని వల్లనే మనం అనేక విషయాలు నేర్చుకోవాల్సిన వారమై ఉంటున్నాం. కనుక వచ్చే వారము ఇదే వాక్యాన్ని మనం కంటిన్యూ చేయబోతున్నాం. తప్పకుండా ఈ ఛానల్ని, మేము మా యూట్యూబ్ ఛానల్ని అలాగనే మా యొక్క టీవీ ఛానల్ మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందండి. దేవుడి కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, మహోన్నతుడా, ఇదిగో ఈ కడవరి కాలంలో జీవిస్తున్న మీ పేరు పెట్టబడిన మీ ప్రజలం తండ్రి, ఇదిగో ఆ వచ్చే భయంకరమైన ఏడు తెగుళ్ళ నుంచి ఏ రీతిగా మేము తప్పించబడాలో, విముక్తి చెందాలో, కాపాడబడాలో ప్రభువా, ఆ మార్గాన్ని, ఆ సూచనను మాకు మీరు మీ దాసుల ద్వారా మాకు తెలియచేస్తున్నందుకు మీకు వందనాలు. అవును ప్రభువా, ఈ తెగులు గురించి మేము అర్థం కావాలంటే ముందే మీరు ఐగుప్తులో నాయన తని చేసిన పంపించిన తెగులు గురించి మేము ధ్యానించబోతూ ఉన్నాం. ఈ మాటలన్నీ మా హృదయంలో, మా తలంపులో భద్రపరిచి ఆశీర్వదించండి. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలు వింటూ ఉన్నారు అందరినీ కూడా దీవించు నాయన. బలహీన మీరు బలపరచండి. వ్యాధి బాధల్లో, అర ఆర్థిక సమస్యలలో, అనారోగ్య సమస్యల్లో ఇంకెవరైనా కొట్టుమిట్టాడుతున్న వారందరినీ కూడా మీరు ముట్టి స్వస్థపరచండి. అలాగే ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న దాతలను, బిడ్డలను దీవించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.